మా తరపున ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు అపారమైన విశ్వాసం ఉంది అధ్యక్ష పెద్దలు చెప్పినట్టుగా మన రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఫోర్ పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీలో న్యాయ వ్యవస్థ కూడా అత్యంత విశ్వసనీయత అత్యంత బలమైన ఒక పునాది కూడా మన రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగంలోనే వేయడం జరిగింది అధ్యక్ష గౌరవ మంత్రి గారిని నేను కోరేదేమంటే అధ్యక్ష ఇప్పుడు వారు చెప్పారు ఫర్ స్పీడీ ఎక్స్పెడిషియస్ జస్టిస్ దానికోసమే ఈ కార్యక్రమం ఈ చట్టం తెస్తున్నాం ఈ బిల్ తెస్తున్నాం అని చెప్పారు చాలా సంతోషం వారికి మంత్రిగారు నేను కోరేది ఒకటి ఈ మధ్య కాలంలో మంత్రిగారు మనం గమనిస్తూ ఉన్నాం మన మా సబితా ఇంద్రారెడ్డి గారు కూడా చాలా వివరంగా మాట్లాడారు శాంతి భద్రతల విషయంలో ఎట్లా ఉంది పరిస్థితి అనేది కూడా చాలా వివరంగా చెప్పారు దయచేసి ప్రభుత్వాన్ని నేను కోరేది మన అందరం కూడా ఎందుకంటే సమిష్టిగా రాజకీయాల్లో ఏ రకమైన అభిప్రాయాలు ఉన్నప్పటికీ ఏ రకమైన సిద్ధాంతాలు ఉన్నప్పటికీ ఏ రకమైన విభేదాలు ఉన్నప్పటికీ మనందరం కూడా కొన్ని విషయాల్లో మాత్రం సమిష్టిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న అత్యాచారాలు కానీ ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న సైబర్ క్రైమ్ కానీ రాష్ట్రంలో మనం అందరం కూడా జుడీషియస్గా ఆలోచించి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటు ముఖ్యంగా అత్యాచార కేసుల విషయంలో దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అవసరమైతే ప్రతి జిల్లాలో స్పెషల్ కోర్ట్స్ ఏర్పాటు చేయండి ఫాస్ట్ ట్రాక్ అంటే ఒక్కసారి ఇలాంటి నేరం జరిగినప్పుడు మళ్ళీ ఎవరు అలాంటి సాహసం దుస్సాహసం చేయకుండా నిందితుడికి వెంటనే శిక్ష పడుతుంది బాధితులకు న్యాయం వస్తుందనే విధంగా ప్రతి జిల్లాలో అవసరమైతే ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మా విజ్ఞప్తి అదే మాదిరిగా అధ్యక్ష నాట్ జస్ట్ ఇన్ ద ఇష్యూ ఆఫ్ సెక్షువల్ మలిస్టేషన్స్ అట్సెట్రా బట్ ఆల్సో ఇతర సైబర్ క్రైమ్ విషయంలో కూడా ఎందుకంటే ఇప్పుడు క్రైమ్ రూపం మారుతోంది ఇదివరకు మనకు ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి అధ్యక్ష పీనల్ కోడ్లో అవన్నీ కూడా చాలా అవుడేటెడ్ అయిపోయినాయి ఆప్సిలిట్ అయిపోయినాయి అందుకే కొత్త చట్టాలు కూడా వస్తూ ఉన్నాయి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త న్యాయ చట్టాలు కూడా తెచ్చింది అయితే ఈ న్యాయ చట్టాల వల్ల కొంత మనకేమైనా ఇబ్బంది కలుగుతుందో అనే ఒక భయం కూడా కొన్ని వర్గాల నుంచి వ్యక్తం అవుతాం ముఖ్యంగా మన తెలంగాణ ఈ ప్రాంతంలో వామపక్ష ఉద్యమాలు ప్రజా సంఘాలు చాలా విస్తృతంగా చాలా క్రియాశీలంగా ఉండే రాష్ట్రం మన తెలంగాణ ఎంతోమంది గతంలో ప్రజా ఉద్యమాల్లో పాల్గొని అసూలు బాసిన నెల తెలంగాణ అట్లాంటి తెలంగాణలో మనం కొత్త చట్టాల వల్ల